హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు అరిసెల రెసిపీ చూసేద్దామండి. చాలా ఈజీ ప్రాసెస్లో చేసి చూపిస్తాను. 4 కేజీల బియ్యంతో అరిసెలైతే చేస్తున్నానండి. కేజీకి 750 గ్రాముల చొప్పున బెల్లం వేసుకోవాలి. అంటే కేజీ బియ్యానికి 750 గ్రాములు అంటే మనం 4 కేజీలు తీసుకున్నాం కాబట్టి 3 కేజీల బెల్లాన్ని అయితే తీసుకోవాలన్నమాట. ఇక్కడ నేను 3 కేజీల బెల్లం అయితే తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, 3 కేజీల బెల్లంలోకి వెళ్ళి నేను ఒక 200 గ్రాముల వరకు పక్కకు పెట్టేశానండి. ఆ 200 గ్రాముల మట్టుకి నేనైతే షుగర్ వేసుకుంటున్నాను. షుగర్ ఎందుకు వేస్తున్నాను అంటే ఆ అరిసెలు అనేవి కలర్ఫుల్గా వస్తాయి మరియు ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మొత్తం బెల్లంతో కాకుండా కొంచెం షుగర్ కూడా వేసుకోండి, అరిసెలు టేస్ట్ అదిరిపోతుంది అన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను 4 కేజీల బియ్యాన్ని అయితే తీసుకున్నా. ఆ బియ్యాన్ని ఒక 8 గంటల వరకు అయితే నానబెట్టేసి గిర్నీ దగ్గరికి వెళ్ళి పట్టించుకొని తీసుకొచ్చిన అండి. కొందరు అయితే 2 డేస్ నానబెడతారంట, కొందరు ఒక 24 అవర్స్ వరకు నానబెడతారంట. నేనైతే 8 నుంచి 10 గంటల వరకు నానబెడతా. అట్లయినా కూడా అరిసెలు చాలా బాగా వస్తాయండి. ఇక్కడ అమ్మ వచ్చేసి ఆ పిండిని అయితే జల్లిస్తూ ఉన్నదన్నమాట. మనము అరిసెలు చేసేటప్పుడు ఖచ్చితంగా పిండిని జల్లించిన తర్వాతనే చేసుకోవాలండి. ఎందుకంటే అమ్మ జల్లిస్తూ ఉంటే మీకు కనబడుతుంది కదండి, అందులో ఏమి చెత్త అదేమి ఉండదు. కానీ అలా ఉండలు ఉండల్లాగా వస్తుంది కదా, ఆ ఉండలు అనేవి మనం బెల్లం పాకంలో వేసినప్పుడు సరిగ్గా కలవన్నమాట. ఆ ఉండల కోసం మాత్రమే మనము జల్లించుకోవాలి. ఆ ఉండలు లేకుండా వస్తుంది. కింది పిండిని చూడండి మీరు, పైన పిండి ఆ జల్లట్లో ఎట్లుంది, చిన్న చిన్న ఉండలు ఉన్నాయి కదా, ఆ ఉండలు కరగడానికి టైం పడుతుంది అన్నమాట మనము పాకంలో ఆ పిండిని వేసిన తర్వాత. అందుకని చెప్పి మనం ఇలా పట్టేసుకున్నాం అనుకోండి, అంతా ఒకేలాగా ఉంటుంది. ఇక ఉండలు అనేవి ఉండవు. తొందరగా పిండి అనేది మనం పాకంలో వేసిన తర్వాత మంచిగా కలిసిపోతుంది. ఎక్కువసేపు కలపకపోయినా కూడా కలిసిపోతుంది అన్నమాట ఈజీగా. ఇక్కడ వచ్చేసి అమ్మ అలా పిండి పడుతూ ఉంటే నేనైతే 3 కేజీల బెల్లాన్ని అయితే జోక్కున్నా కదండి, దానినైతే తురుముకోవాలి. చూసిరు కదా, అందులో ఏమీ లేదు, చూస్తున్నాను నేను, అసలు ఏమీ లేవు. ఎక్కడో ఒక దొడ్డు గింజలు ఉన్నాయన్నమాట, బియ్యం గింజలు అంతే. ఆ గిన్నెలో అక్కడక్కడ వస్తాయి కదా. ఇలా అమ్మ అయితే పిండి మొత్తం జల్లించింది. ఆ పిండిని జల్లించుకుంటూ మనము ఒత్తి పెట్టేసుకుంటూ ఉండాలండి, గాలి తగలకుండా. అమ్మ ఎప్పటికప్పుడు అలా జల్లించుకుంటూ చేత్తో ఒత్తుతూ ఉందన్నమాట. చేత్తో ఒత్తుతూ ఉంటే తడి అనేది ఆరిపోకుండా ఉంటుంది. తొందరగా జల్లెడ పట్టేసుకొని దానిపైన ఒక ఏదైనా బేషన్ లాంటిది కప్పేస్తుంది అన్నమాట. ఆ లోపు నేనైతే ఈ బెల్లాన్ని అయితే కట్ చేస్తూ ఉన్నాను. ఇక బెల్లం పాకం పట్టేసుకోవాలి కదా అని చెప్పేసి ఆ ఉండలు చూపిస్తూ ఉందన్నమాట అమ్మ. అలా అంటూ ఉంటేనే అవి ఇచ్చుకుపోతూ ఉన్నాయి ఉండలు కూడా.
ఇలా చేత్తోనంటేనే ఇచ్చుకపోవట్లేదు, మనము డైరెక్ట్గా పాకంలో పోస్తే ఎట్లా విచ్చుకపోతాయి బిడ్డ అని అంటూ అమ్మ ఆ చేత్తో అలా అనుకుంటూ జల్లిస్తూ ఉన్నదన్నమాట. ఇక నేనైతే బెల్లాన్ని కట్టర్తో కట్ చేస్తూ ఉన్నాను. పొడి పొడిగా బెల్లం ఉన్నదనుకోండి, మనకు స్టవ్ పైన పెట్టిన తర్వాత తొందరగా కరిగిపోతుంది. పెద్ద పెద్ద ఉండలు ఉన్నాయనుకోండి టైం పడుతుంది. అందుకోసం అని చెప్పేసి బెల్లాన్ని మాత్రం మంచిగా పొడి పొడిగా కట్ చేసుకోండి, ఓకేనా. బెల్లం కూడా మనము అరిసెల బెల్లం అంటేనే షాప్లో ఇస్తారండి. ఏ బెల్లం పడితే ఆ బెల్లం చేసుకున్నా కూడా అరిసెలు సరిగ్గా రావు. కొన్ని రకాలుగా ఉంటాయి అన్నమాట బెల్లం కూడా. ఉప్పు బెల్లం అని వస్తుంది, దాంతో చేస్తే అస్సలు టేస్ట్ ఉండవండి అరిసెలు అయితే. ఇక్కడ చూసిరు కదండి, అమ్మ మొత్తం ఇలా ఒత్తి పెట్టేసి దానిపైన ఒక బేషన్ అయితే కప్పేసింది, ఇక గాలి తగలకుండా. అట్లాంటి చిన్న చిన్న చిట్కాలు పాటిస్తేనే మనకు అరిసెలు అనేవి మంచిగా వస్తాయి. పిండిని గాలి తగలకుండా పెట్టేసుకోవాలి. ఇక ఇప్పుడైతే బెల్లాన్ని ఇలా వాటర్లో కలుపుకోవాలండి. ఫస్టే మనం వెంటనే గిన్నె స్టవ్ ఆన్ చేసి ఆ స్టవ్ పైన గిన్నెలో బెల్లం వేసి అందులో వాటర్ వేసి వెంటనే ఆన్ చేసామనుకోండి, బెల్లము కరగడానికి టైం పడుతుంది. అది అటు ఇటు కాకుండా బెల్లము ఉడకకుండానే మనకి పాకం అనేది వస్తుంది. అట్లా వచ్చినప్పుడు ఏమవుతుందంటే అరిసెలు అనేవి సరిగ్గా రావన్నమాట. అందుకోసం అయితే మనం ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాతనే స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టేసుకోవాలి ఈ గిన్నెను. నేను 3 కేజీల బెల్లానికి 3 గ్లాసుల వాటర్ అయితే వేసుకున్నానండి. నాకు మునుపు నాకు తెలియక ముందు ఫస్ట్లో నేను ఏం చేసేదాన్ని అంటే 2 కేజీల బెల్లానికైనా కూడా ఒక టీ గ్లాస్ వాటరే పోసుకునేదాన్ని. ఎక్కువ వాటర్ పోస్తే మనకి పాకం అనేది లేట్ అవుతుందని చెప్పేవాళ్ళు పెద్దవాళ్ళు. అయితే ఏమవుతుందంటే లేట్ అయినా మంచిదే కానీ బెల్లం అనేది మంచిగా ఉడకాలండి, చాలాసేపు ఉడకాలన్నమాట. మంచిగా ఇలా నురుగు నురుగు వచ్చేంత వరకు ఉడకాలి. అట్లయితేనే మనకి బెల్లం అరిసెలు చాలా టేస్టీగా వస్తాయి. లేకపోతే లోపల పిండి పిండి లాగా ఉండి పైన పొర మంచిగా కాలుతుంది, కానీ మనం చుంచుకొని తింటూ ఉంటే బెల్లం అండ్ పిండిలాగా అనిపిస్తుంది మనకి. అట్లా అనిపించకుండా మనకు మంచిగా పొంగాలంటే కనుక బెల్లం అనేది మంచిగా చాలాసేపు ఉడకాలి. నేను 3 గ్లాసుల వాటర్ వేసిన కాబట్టి నాకు ఒక 20-25 నిమిషాల సేపు అయితే పట్టింది పాకం రావడానికి. నేనైతే ఈ మధ్యలో అట్లనే చేస్తున్నానండి. ఇలా నురుగు వచ్చిన తర్వాత కూడా ఒక 10 మినిట్స్ ఉడకాలన్నమాట. ఉడికితేనే మనకి ఆ అరిసెలు అనేవి చాలా టేస్టీగా వస్తాయి. ఇట్లా చిన్న చిన్నవి మనము పట్టించుకోమండి, అట్లాంటప్పుడే మనకి అరిసెలు అనేవి ఫెయిల్ అవుతాయి, చేయడం రాదని మనకు అనిపిస్తుంది అంతే. ఇక్కడ చూసిరు కదా, నేను వాటర్ ఒక ప్లేట్లో పోసుకొని ఇక పాకం వచ్చిందా లేదా అని చూస్తున్నానండి. పాకం అయితే ఇంకో కొంచెం రావాలి, అలా వాటర్లో జారిపోతూ ఉందన్నమాట. మనం పాకం పట్టేటప్పుడు అస్సలు టెన్షన్ పడకూడదు. వేరే వాళ్ళు పక్కన వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళ మాటలు అస్సలు పట్టించుకోకూడదు. మనకు ఎలా మంచిగా అనిపిస్తుందో అలానే చేసేయాలి. పక్కకి ఇద్దరు ముగ్గురు ఉన్నారనుకోండి, వచ్చింది వచ్చిందని ఒకరు అంటారు, రాలేదు రాలేదు అని ఒకరు అంటారు. అట్లా కన్ఫ్యూజ్ అవుతూ మనం తొందర తొందరగా అందులో పిండి వేసేస్తాం. అప్పుడు అరిసెలు రాకుండా ఖరాబ్ అయిపోతాయి. అందుకోసం మనం పాకం పట్టే వాళ్ళము స్ట్రాంగ్గా ఆలోచించుకుంటూ మనం ఎప్పటికీ ఎలా చేస్తామో అలా ఆలోచించుకొని మాత్రమే మనమే డిసైడ్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంతకీ నేను ఎన్ని బియ్యానికి ఎంత బెల్లం వేసినో చెప్పలేదు కదండి. కేజీ బియ్యానికి 750 గ్రాముల బెల్లం అయితే వేసిన, కరెక్ట్గా సరిపోతుందండి. మీరు ఒకవేళ ఇంకో కొంచెం స్వీట్గా తినే వాళ్ళైతే 800 గ్రాములు కూడా వేసుకోవచ్చు, కరెక్ట్గా సరిపోతుంది. మేమైతే ఇట్లనే చేసుకుంటాము. కేజీ బియ్యానికి 750 గ్రాముల బెల్లం అయితే వేసుకోవాలి. నేను 4 కేజీల బియ్యం వేసిన కాబట్టి 3 కిలోల బెల్లం అయితే నాకు పట్టింది. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమయ్యే ఉంటుంది మీకు. ఇప్పుడు చూసిరు కదా, మంచిగా ఉడికిందన్నమాట. పాకం కూడా చిక్కపడింది. ఇక పాకం రావడానికి రెడీగా ఉంది. ఒక 2-3 నిమిషాల్లో నాకు పాకం వచ్చేస్తుంది. చూసిరు కదా ఫ్రెండ్స్, మనం ఇలా వాటర్లో దగ్గరికి అంటూ ఉంటే మన గోరు పైన అది నిలబడి ఇలా రౌండ్ బాల్ లాగా తయారు కావాలి మన చేతిలోనే, కింద పడకుండా, కారకుండా, కింద పడకుండా మనకి ఒక బాలు లాగా తయారు కావాలి మన చేతిలోనే. ఇట్లా మనం ఎక్కడ విసిరేస్తే అక్కడ బాలులాగా కింద పడిపోవాలి. కొంచెం స్టీల్ ప్లేట్ కాబట్టి సౌండ్ కూడా రావాలన్నమాట. ఆ పాకంతో మనం కింద వేసామనుకున్న బాల్ని కొంచెం సౌండ్ రావాలి. అస్సలు టెన్షన్ పడకూడదు. చూసిరు కదా, మంచిగా పాకం వచ్చింది. మీకు క్లియర్గా చూపించాను కదండి. అస్సలు టెన్షన్ పడకండి ఫ్రెండ్స్, ఓకేనా? నెక్స్ట్ టైం నా వీడియో చూసుకుంటూ మీరు చేసుకోండి, పర్ఫెక్ట్గా అరిసెలు వస్తాయి మీకు. ఇక్కడ నేను స్టవ్ మొత్తం సిమ్లో పెట్టేసుకొని ఇక అమ్మను పిండి వేయమనుకుంటూ నేను కలుపుతున్నాను. ఇంకా సగం వరకు పిండి వేసిన తర్వాత ఆ గంజుని నేను కిందికి దింపేసుకొని కలిపేసామన్నమాట. నాకు చేయి నొప్పి వస్తూ ఉన్నదండి ఇట్లా స్పీడ్గా కలుపుతూ ఉంటే. ఎందుకంటే మనకి పాకం వచ్చిన తర్వాత వెంట వెంటనే పిండి అందులో పడాలి, వేడి పాకంలో పిండి పడాలి. మనం లేట్ చేస్తూ ఉంటే ఏమవుతుందంటే ఆ పిండి అనేది పాకంలో ఉడకదు, పచ్చి పచ్చిలాగా ఉంటుంది. అందుకోసం తొందర తొందరగా వేసుకొని కలుపుకుంటే మనకి పిండి అనేది పాకంలో ఉడికిపోతుంది వెంటనే. ఎక్కువ క్వాంటిటీ కాబట్టి కొంచెం నాకైతే ఇబ్బంది అయిందండి. చేతులు అయితే ఎర్రగా అయిపోయినాయి. ఆ గరిటెనేమో చిన్నగా అయిపోయిందన్నమాట. కొంచెం పెద్ద గరిటె అయితే బాగుండేది, అయినా కూడా కొంచెం చేసేసాను ఏదో అలా. ఇప్పుడు అందులోకి అయితే ఒక పావు కిలో వరకు అయితే ఆయిల్ అయితే వేసిన. మనకి ఆ ఆయిల్ అనేది మళ్ళీ ముకుట్లోకే వస్తుందండి. పిండి చేతులకు అంటుకోకుండా మనం చేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇంకా ఆ పిండి డ్రై కాకుండా ఉంటుంది. దానిపైన మనం ఆయిల్ ఎక్కువనే వేసుకోవాలి. ఆయిల్ ఏమీ వేస్ట్ కాదు మనకి. మళ్ళీ అది మనం అప్ప ఒత్తి ఆయిల్లో వేసినప్పుడు ఆయిల్లోకే వస్తుంది ముక్కుట్లోకి. చూసిరు కదా అరిసెలు ఎలా పొంగుతున్నాయో, పూరిలాగా పొంగుతున్నాయండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడైనా నేను 2 కేజీల బియ్యంతో చేసేదాన్ని. ఈసారి ఫస్ట్ టైం 4 కేజీల బియ్యంతో అరిసెలు చేయడం నాకైతే ఏమీ కష్టం అనిపించలేదండి. నేను టెన్షన్ కూడా ఏమీ పడలేదు. ఎందుకంటే అమ్మ నా చిన్నప్పటి నుంచి అమ్మ పాకం పట్టేది. అమ్మకి ఇప్పుడు చేతన కావట్లేదు కదా, కొంచెం అమ్మ టెన్షన్ పడ్డా కూడా నేను కొంచెం డేర్గా ఉండి చేశానన్నమాట. అంత క్వాంటిటీ చేస్తావా బిడ్డ, నీతోటి అవుతుందా అని కూడా అన్నదమ్మ. ఏం కాదమ్మా, మనం ఒకసారి ధైర్యం చేస్తేనే ఏ పనైనా నేర్చుకోగలుగుతామని చెప్పేసి నేనైతే ధైర్యం చేశాను. మంచిగా పర్ఫెక్ట్గా అరిసెలు అయితే వచ్చేసాయండి. ఇక్కడ పాప ఆయిల్ ఇలా ఒత్తడానికైతే కూర్చొని చేస్తూ ఉంది. అమ్మనేమో అప్ప ఒత్తి ఆ ఆయిల్లో వేస్తుంటే నేనేమో తీస్తున్నాను. ఇక అరిసెలు అయితే రెడీ అయిపోయినాయి. చూసిరు కదా ఫ్రెండ్స్, ఎంత ఈజీగా చేసేసుకోవచ్చో మీకు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? కేజీ బియ్యానికి 750 గ్రాముల బెల్లం అయితే సరిపోతుంది. దాదాపుగా 2 ప్యాకెట్ల ఆయిల్ అయితే పట్టిందండి అవి మొత్తం కాలవడానికి. ఇక క్లియర్గా చెప్తున్నాను, అవి ఎన్ని పీసెస్ వచ్చినాయి అంటే 170 పీసెస్ అయితే వచ్చినాయి. 4 కేజీల బియ్యం 3 కేజీల బెల్లంతో అరిసెలు చేస్తే 170 అరిసెలు అయితే వచ్చినాయండి పీసెస్ అయితే. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అరిసెలు అయితే చేయడం అయిపోయింది. అమ్మ మీతో ఏదో మాట్లాడుతుందంట, ఒకసారి వినండి. చెప్పు, ఏం చెప్తావు?
పిండి వంటలు నా బిడ్డలకు, నా అల్లుళ్ళకు, నా మనవలకు, మనవరాళ్ళకు అందరు తినాలనేది కష్టపడి నా బిడ్డ నేను, చిన్న బిడ్డ నేను చేసినాం. అందరు తినాలనేది నాకు కాళ్ళు రెక్కలు దగ్గర పడతాయి. ఈసారి అందరికి తినాలని సంతోషంగా చేసిన.
ఒకసారి అమ్మ ఎలా మాట్లాడుతుందో మీకు వినిపించాలని చెప్పి ఏమైనా చెప్తావా అమ్మ అంటే చెప్తానని అలా మాట్లాడింది ఫ్రెండ్స్, ఓకేనా? మొత్తానికైతే అరిసెలు అయితే చేసినాం. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.